DVM Telugu ఛానల్కి స్వాగతం. ప్రమాదపు అంచుల్లో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు. పలమనేరు పట్టణ ప్రశాంత్ నగర్ వద్ద ప్రజలకు ప్రమాదముగా భావించే విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు నిత్యం దర్శనమిస్తూ స్థానికులను భయాందోళనకు గురి చేస్తున్నాయని బుధవారం ఆ ప్రాంత వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. వివరాల్లోకెళితే పలమనేరు నుండి రొంటగుంటకు వెళ్లే మార్గంలో ప్రశాంత్ నగర్ ఆర్చ్ వద్ద చాలా ఏళ్ల నుండి భూమికి 3 అడుగుల ఎత్తులో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు ప్రజా ప్రయోజన నిమిత్తం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ప్రజల ప్రయోజనాలను చూసారే తప్ప ఆ ట్రాన్స్ఫార్మర్లు వలన ప్రజలకు ప్రమాదాలు జరుగుతాయనే విషయాన్ని మర్చిపోయారని గుర్తు చేశారు. జనసంచారము లేని ప్రదేశాల్లో పెట్టినా పర్వాలేదు, కానీ నిత్యం రద్దీగా రాకపోకలు చేసే ప్రాంతంలో మనుషులకు అందేటట్లు ట్రాన్స్ఫార్మర్లు నిర్మించడం ఎంతవరకు సమంజసమని విద్యుత్ అధికారులను స్థానికులు నిలదీస్తున్నారు. ఎవరైనా విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ను గమనించకుండా దగ్గరకు వెళితే వ్యక్తులు ప్రాణాలు కోల్పోవాల్సిందేనని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ రోడ్డు వెంబడి ప్రజలతో పాటు విద్యార్థులు, వృద్ధులు రాకపోకలు చేస్తున్నారని, ఎవరికి ఎటువంటి ప్రమాదం జరుగుతుందోనని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని గడుపుతున్నామన్నారు. ఈ విషయాన్ని సంబంధిత అధికారులకు పలుమార్లు విన్నవించినా ఇంతవరకు స్పందన లేదని, విద్యుత్ అధికారులకు ప్రజల ప్రాణాలంటే లెక్కలేదనిపిస్తుందని మండిపడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రమాదపు అంచుల్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్లను ఎత్తుకు మార్చాలని కోరుతున్నారు.